తిరుమలలోని ప్రశాంతమైన కొండలపై కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రపంచంలోనే అతి పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటిగా పేరు పొందింది. అయితే తిరుపతి ఎందుకంత గొప్ప దేవాలయం అయిందంటే దాని వెనుక ఉన్న మనోహరమైన కథ ఒకటి ఉంది. అదేంటంటే, చాలా సంవత్సరాల క్రితం ఒక రైతు చీమల పుట్టలో నుంచి ఒక దైవిక స్వరాన్ని విన్నాడు. ఆ విషయాన్ని రైతు పరిగెత్తుకుంటూ వెళ్ళి మహారాజైన తొండమాన్ చక్రవర్తికి చెప్పాడు. పుట్టను పరిశీలించిన చక్రవర్తి అందులో ఒక అందమైన ప్రశాంత వదనంతో జీవం ఉట్టిపడేలా ఉన్న ఒక రాతి విగ్రహాన్ని కనుగొన్నాడు. ఇక వెంటనే ఆ విగ్రహానికి సరిపోయేలా ఒక ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఈ కథ మొదలయ్యింది శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామిగా భూమిపైకి వచ్చినప్పుడు. శ్రీ మహావిష్ణువు కృష్ణావతారాన్ని పూర్తి చేసి తిరిగి మళ్ళీ తన నివాస స్థానమైన వైకుంఠాన్ని చేరుకున్నాడు. ఇదిలా ఉండగా ఋషులంతా కలిసి కశ్యప మహర్షి ఆధ్వర్యంలో ఒక మహాయజ్ఞాన్ని చేయాలని నిర్ణయించుకున్నారు. దీనిలో భాగంగా నారదముని సలహా మేరకు భృగు మహర్షి త్రిమూర్తులలో అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులో ఎవరు యజ్ఞం యొక్క చివరి నైవేద్యానికి అర్హులో నిర్ణయించటానికి వాళ్ళ దగ్గరికి బయలుదేరాడు. భృగు మహర్షి మొదటిగా బ్రహ్మలోకాన్ని, తర్వాత కైలాసాన్ని సందర్శించాడు. కానీ అక్కడ బ్రహ్మ మరియు శివుడి నుంచి లభించిన స్వాగత సత్కారాలు భృగు మహర్షికి అసంతృప్తిగా అనిపించాయి. దాంతో వెంటనే అతను వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ విష్ణువు హాయిగా శేషునిపై సేద తీరుతున్నాడు. భృగు మహర్షి దీన్ని అగౌరవంగా భావించి శ్రీ మహాలక్ష్మి పక్కన ఉండగానే విష్ణు ఛాతిపై కాలితో తన్నాడు. కానీ శ్రీ మహావిష్ణువు శాంతంగా ఉండి తన దివ్య దృష్టితో ఆ మహర్షి కోపాన్ని అర్థం చేసుకుని ప్రశాంతంగా లేచి మహర్షి పాదాలను కడుగుతూ ఆయన పాదం కింద ఉన్న మూడవ కన్నును మూసేశాడు. దాంతో వెంటనే భృగు మహర్షి అహంకారం ముగిసింది. ఆయన చేసిన తప్పును గ్రహించి భృగు వినయంగా విష్ణువును యజ్ఞ నైవేద్యాలను అంగీకరించమని కోరాడు. అలా భృగు మహర్షి వెళ్ళిన తర్వాత లక్ష్మీదేవి కలత చెంది ఉందని గమనించిన విష్ణువు లక్ష్మితో ఆమె బాధకు కారణాన్ని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి బాధగా, స్వామి, మహర్షి మీ హృదయ స్థానంలో తన్నారు. అది నా నివాస స్థానం అని మీకు తెలుసు. అయినా కూడా మీరు మహర్షిని మీ ఛాతిపై తన్ననివ్వడం ద్వారా మీరు నన్ను అవమానించడానికి అనుమతినిచ్చారు. నేను ఈ అవమానాన్ని భరించలేను. కాబట్టి ఇక నుంచి నేను వైకుంఠంలో ఉండలేను అని చెప్పి వైకుంఠాన్ని విడిచిపెట్టాలని నిర్ణయించుకుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి ఇక్కడ నివసించడం ప్రారంభించింది. లక్ష్మి లేకుండా వైకుంఠంలో జీవించలేకపోయిన శ్రీ మహావిష్ణువు ఆమెను వెతుక్కుంటూ భూమిపైకి వచ్చాడు. లక్ష్మీదేవి ఇక్కడ కనబడబోయేసరికి విష్ణువు ఆహారం, నీరు లేకుండా ఒక చీమల పుట్టలో ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. ఇది చూసిన శివుడు, బ్రహ్మ విష్ణువుకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నారు. దానికోసం నారదుడిచ్చిన సలహాతో ఆవు మరియు దూడలుగా రూపం మార్చుకున్నారు. ఆ తర్వాత లక్ష్మీదేవిని కలిసిన నారదుడు ఆమెతో ఈ ఆవు దూడల్ని చోళరాజుకు బహుమతిగా ఇమ్మని చెప్పారు. లక్ష్మి అలాగే చేసింది. రాజు ఈ ఆవు దూడల్ని తీసుకెళ్లి రాణికి కానుకగా అందించాడు.
అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆవు పాలు ఇవ్వడం లేదని గమనించిన రాణి గోవుల కాపరి పాలను దొంగిలిస్తున్నాడేమో అని నిందించింది. అయితే తన నిర్దోషత్వాన్ని నిరూపించుకోవాలనుకున్న కాపరి ఆ రోజు నుంచి ఆవును వెంబడించడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆవు సరాసరి ఒక చీమల పుట్ట దగ్గర ఆగి ఆ పుట్టకు పాలు ఇవ్వడం చూశారు. కోపంతో అతను తన దగ్గరున్న గొడ్డల్ని ఆవుపైకి విసిరాడు. అప్పుడు వెంటనే ధ్యానంలో ఉన్న శ్రీ మహావిష్ణువు పుట్టలో నుంచి బయటకు వచ్చి ఆవును దూడను రక్షించడానికి ఆ గొడ్డలి దెబ్బను తనపై వేసుకున్నాడు. గోవుల కాపరి మూర్ఛపోయి పడిపోయాడు. ఇదంతా తెలుసుకున్న రాజు తన అహంకారాన్ని, అజ్ఞానాన్ని క్షమించమని వేడుకున్నాడు. శ్రీ మహావిష్ణువు రాజును క్షమించి మరుజన్మలో ఆకాశరాజుగా పుడతావని వరమిచ్చాడు. అయితే విష్ణువుకు గొడ్డలి దెబ్బ కారణంగా కొంచెం జుట్టు ఊడిపోయి మచ్చపడింది. గాయం కూడా నయం కాలేదు. ఇది చూసిన నీలాదేవి అనే గంధర్వ యువరాణి విష్ణువుకు సహాయం చేయాలని నిర్ణయించుకుని ఆమె తన ప్రకాశవంతమైన జుట్టును కత్తిరించి విష్ణువు తలపై నొక్కింది. ఆమె చేసిన త్యాగానికి ముగ్ధుడైన శ్రీ మహావిష్ణువు ఇప్పటి నుంచి నన్ను దర్శించడానికి ఇక్కడికి వచ్చే భక్తులు వారి జుట్టును నీలాదేవికి ఇవ్వాలని ఆజ్ఞాపించాడు. అందుకే ఈ రోజుకి కూడా వేలాది మంది భక్తులు నీలాదేవికి విష్ణువు యొక్క రుణం తీర్చుకోవడానికి తిరుపతిలో తమ జుట్టును సమర్పిస్తారు. ఇదిలా ఉండగా విష్ణువు ముందుగా వరమిచ్చినట్లుగానే చోళ యువరాజు ఆకాశరాజుగా పునర్జన్మ పొందాడు. ఇక ఆకాశరాజు వారసుణ్ణి పొందాలన్న కాంక్షతో యజ్ఞం చేయాలని నిర్ణయించుకుని ఆ యజ్ఞం చేయటానికి వీలుగా ఒక సారవంతమైన భూమిని చదును చేస్తున్నప్పుడు అక్కడ ఒక బంగారు పెట్టె లభించింది. రాణి రాజు ఆ పెట్టెను తెరవగా అందులో నుంచి ఒక ఆడ శిశువు తామర పువ్వుపై పడుకొని విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా ఉంది. పద్మములో నుంచి దొరికింది కాబట్టి ఆ బిడ్డకు పద్మావతి అని పేరు పెట్టారు. తమ కుమార్తెగా స్వీకరించారు. కానీ రాజుకు తెలియని విషయం ఏంటంటే ఆ శిశువు గత జన్మలో వేదవతి. ఆమె తన గత జన్మలో శ్రీ మహావిష్ణువును వివాహం చేసుకోవాలని కోరుకుంది. అందుకే ఆమె ఈ జన్మలో తన కోరికను నెరవేర్చుకోవడానికి పద్మావతిగా పునర్జన్మ పొందింది. మరొక పక్క శ్రీ మహావిష్ణువు తన పెంపుడు తల్లి వకుళాదేవితో శ్రీనివాసుడిగా భూమిపై ఉన్నాడు. ఇలా ఉండగా ఒకరోజు శ్రీనివాసుడు అడవిలో తిరుగుతున్నప్పుడు ఒక చోట నుంచి సహాయం కోసం కేకలు వేయటం వినిపించింది. శ్రీనివాసుడు ఆ ప్రదేశానికి వెళ్లి చూడగా ఒక ఏనుగు కొంతమంది యువతులను వెంబడించడం చూశాడు. వారిలో పద్మావతి కూడా ఉంది. శ్రీనివాసుడు ఏనుగును లొంగ తీసుకుని దాన్ని తరిమి కొట్టాడు. అప్పుడు ఒకరిని ఒకరు గమనించుకున్న శ్రీనివాసుడు, పద్మావతి ఒకరితో ఒకరు ప్రేమలో పడ్డారు. వెంటనే శ్రీనివాసుడు తన తల్లి వకుళాదేవి వద్దకు వెళ్ళి తాను నిజానికి శ్రీ మహావిష్ణువునని, ఈ విషయాన్ని ఆకాశరాజుకు చెప్పి పద్మావతితో తన వివాహం చెయ్యమని, దానికోసం ఆకాశరాజుతో చర్చించమని కోరాడు. కానీ శ్రీనివాసుడి నిజమైన గుర్తింపును ఆకాశరాజు నమ్ముతాడో నమ్మడో అని వకుళాదేవి సందేహించింది. దాంతో శ్రీనివాసుడు తన తల్లి కంటే ముందుగా జ్యోతిష్కుడిగా మారువేషం వేసుకుని రాజభవనానికి వెళ్ళి తమ కుమార్తె పద్మావతి వివాహం శ్రీనివాసుడితో జరుగుతుందని, అతడే శ్రీ మహావిష్ణువు అని చెప్తాడు. ఆ తర్వాత వకుళాదేవి పెళ్లి ప్రతిపాదనతో రాజభవనానికి వచ్చినప్పుడు ఆకాశరాజు వెంటనే పెళ్లికి ఒప్పుకున్నాడు. అయితే శ్రీనివాసుడు పద్మావతితో వివాహం అంగరంగ వైభవంగా చేసుకోవాలని, వివాహానికి డబ్బును అప్పుగా ఇమ్మని సంపదలకు అధిపతి అయిన కుబేరుణ్ణి సంప్రదించాడు.
శివుడు, బ్రహ్మదేవుడు మరియు ఎంతో మంది ఇతర దేవతల సమక్షంలో శ్రీనివాస పద్మావతుల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వారు వైకుంఠంలో ఉన్న ఇల్లు లాంటిది ఇక్కడ నిర్మించుకుని శ్రీనివాసుడు మరియు పద్మావతి దంపతులు సంతోషంగా గడిపారు. కానీ కొన్నాళ్లకు వీరి వివాహం గురించి తెలుసుకున్న లక్ష్మీదేవి కోపంతో తన ప్రభువును కలవడానికి పరిగెత్తింది. శ్రీనివాసుడు ఆమె కోపాన్ని తట్టుకోలేనని గ్రహించి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చోట శిలగా మారిపోయాడు. ఇక లక్ష్మీదేవి కోపాన్ని ఎలాగైనా తగ్గించాలని నిర్ణయించుకున్న శివుడు, బ్రహ్మ లక్ష్మీదేవికి జరిగిందంతా వివరించి శాంతింపచేశారు. ఇక ఆమె మళ్ళీ తిరిగి తన స్థానమైన విష్ణు ఛాతిలో నివసించాలని నిర్ణయించుకుంది. ఇక పద్మావతీదేవి భక్తులకు వరాలను అందించటానికి తిరుచానూరులో కొలువు తీరింది. ఎవరైతే తిరుమల శ్రీనివాసుడిని దర్శిస్తారో వారు తిరుచానూరులోని పద్మావతి అమ్మవారిని దర్శించకపోతే తిరుమల దర్శనం అసంపూర్ణమని స్వామి అన్నారట. గోవిందా గోవిందా!